ఖాతాల వర్గీకరణ. దీనిలో మూడు రకాల ఖాతాలుగా వర్గీకరించారు. వ్యక్తిగత ఖాతాలు, రెండు వాస్తవిక ఖాతాలు, మూడు నామమాత్రపు ఖాతాలు. వ్యక్తిగత ఖాతాలు వ్యక్తులకు సంబంధించి, వాస్తవిక ఖాతాల్లో సంస్థలకు సంబంధించి, నామమాత్రపు ఖాతాలు ఖర్చులు, నష్టాలు, ఆదాయ లాభాల గురించి చర్చిస్తాయి. ఈ మూడు ఖాతాలు నేర్చుకుంటే Commerce Easy గా వస్తుంది. ఒకటి, వ్యక్తిగత ఖాతాలు. దీని సూత్రం: ప్రయోజనం పొందే వ్యక్తి ఖాతాను డెబిట్ చేయాలి, ప్రయోజనం ఇచ్చే వ్యక్తి ఖాతాను క్రెడిట్ చేయాలి. మరొకసారి, ప్రయోజనం పొందే వ్యక్తి ఖాతాను డెబిట్ చేయాలి, ప్రయోజనం ఇచ్చే వ్యక్తి ఖాతాను క్రెడిట్ చేయాలి వ్యక్తిగత ఖాతాల్లో. రెండవది వాస్తవిక ఖాతాలు. రెండవది వాస్తవిక ఖాతాలు. సంస్థ లోపలకు వచ్చే ఆస్తిని డెబిట్ చేయాలి, సంస్థ నుండి బయటకు పోయే ఆస్తిని క్రెడిట్ చేయాలి. సంస్థ లోపలికి వచ్చే ఆస్తిని డెబిట్ చేయాలి, సంస్థ నుండి బయటకు పోయే ఆస్తిని క్రెడిట్ చేయాలి. ఇవి వాస్తవిక ఖాతాలు సూత్రం. మూడు, నామమాత్రపు ఖాతాల సూత్రం. ఖర్చులు నష్టాలను డెబిట్ చేయాలి, ఆదాయ లాభాలను క్రెడిట్ చేయాలి. ఖర్చులు నష్టాలను డెబిట్ చేయాలి, ఆదాయ లాభాలను క్రెడిట్ చేయాలి. కామర్స్లో మూడు ఖాతాలుగా వర్గీకరించారు: వ్యక్తిగత ఖాతాలు, వాస్తవిక ఖాతాలు, నామమాత్రపు ఖాతాలు. ఈ మూడు ఖాతాలు నేర్చుకుంటే Commerce ఆల్మోస్ట్ వచ్చేస్తుంది. ఈ మూడు ఖాతాల చుట్టూటే Commerce తిరుగుతుంది. Okay, next. Okay, bye.